ఏయ్,
డోర్ ఇరగలేదు, తాళం పగలేదు, ఎట్లెత్తిపోయినంటావు?
వాళ్ళు దొంగతనం చాలా ఎక్స్పర్ట్లు అయి ఉంటారు సార్. తొంభై తొమ్మిది రూపాయలు వస్తాయి. ఎంత?
గవర్నమెంట్ ప్రాపర్టీ జోలిపోతే ఎట్లుంటుందో చూపిద్దాం కొడుకులకి.
హాయ్ అండి, అందరికి నమస్కారం. బ్రదర్ శంకర్ వాళ్ళ ఫస్ట్ ప్రయత్నంగా badmashulu అనే ఒక చిన్న సినిమా తీశారండి. తనే ప్రొడ్యూసర్గా తీశారు. సో ఒక సినిమా మీద ప్యాషన్తో తనే ప్రొడ్యూసర్ అయ్యి ఒక చిన్న కథ రాసుకొని ప్రూవ్ చేసుకోవాలి అనే ఒక తపనతో సో badmashulu trailer రిలీజ్ అయింది. బాగుందండి, చాలా న్యాచురల్గా ఒక చిన్న పల్లెటూరులో జరిగే క్యారెక్టర్ల మధ్యలో ఉన్న చిన్న చిన్న క్యూట్ క్యూట్ థింగ్స్ అన్నీ పెట్టి చేశారు. బాగుంది. ప్లీజ్ badmashulu సినిమా చూసి టీం అందరినీ ఎంకరేజ్ చేయండి. అట్లాగే Vidyasagar and Mahesh, good luck, all the best.
June sixth theatre.
Thank you
Thank you అన్న, thank you so much అన్న.
Coming June sixth రోజు badmashulu సినిమా థియేటర్లో రిలీజ్ అవుతుంది. సో సినిమా చూసి ఈ టీంని ఎంకరేజ్ చేయాలి, ఆశీర్వదించాలి. Thank you.
Thank you అన్న.
Thank you అన్న, thank you.
thank you so much.
Thanks thank you.
Thanks అన్న.
Thank you, thank you so much.
Right.